Hi friends, welcome to our channel. Yamuna అలా హాల్లోకి వెళ్తూ ఉండగా గేటు బయట నుంచి పోస్ట్ మ్యాన్ పోస్ట్ తీసుకొని వస్తూ ఉంటాడు. యమున కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి పోస్ట్ మ్యాన్ ఇప్పుడు విహారికి వచ్చి ఆ డివోర్స్ నోటీస్ని తీసుకొస్తున్నాడు అనుకుంటా, ఎలాగైనా ఎవరు చూడకుండా ఆ పోస్ట్ని తీసుకోవాలని చూస్తూ ఉంటుంది. అక్కడ హడావిడిగా వెళ్తూ ఉండగా లక్ష్మి వస్తుంది. లక్ష్మి, అక్కడ పోస్ట్ అతను తీసుకొస్తున్నాడు, ముందు ఆ పోస్ట్ని తీసుకో, ఎవరికి కనపడకుండా దాచిపెట్టు అని చెబుతూ ఉంటుంది. ఇక వెళ్తూ ఉండగా గుమ్మం బయట ఫోన్ మాట్లాడుతూ అంబిక అక్కడే తిరుగుతూ ఉంటుంది. అయ్యో అంబికమ్మ గారేంటి ఇక్కడే ఉన్నారు, ఇప్పుడు ఎలాగా ఆ పోస్ట్ తీసుకోవడం అని లక్ష్మి తడబాటు పడుతూ ఉంటుంది. ఇంతలో పోస్ట్ మ్యాన్ లోపలికి వచ్చేస్తాడు. అంబిక తనని ఆపి ఎవరికి పోస్ట్ అని ప్రశ్నిస్తూ ఉంటుంది. విహారి గారికి అని చెప్పడంతో ఇటివ్వండి అని చెప్పి పోస్ట్ మ్యాన్ దగ్గర నుంచి పోస్ట్ని తీసుకుంటుంది. అంబిక ఆ పోస్ట్ని తీసుకొని లోపలికి వస్తూ ఉండగా లక్ష్మికి యమునకి ఏం చేయాలో అర్థం కాదు. అలా చూస్తూ ఉంటారు. ఏం పోస్ట్ ఇది అని చెప్పి అంబిక చూస్తూ ఉంటుంది. లోపలికి వస్తూ ఉండగా పద్మాక్షిని గుద్దుకుంటుంది అంబిక. ఆ పోస్ట్ కింద పడిపోతుంది. ఏంటి అంత హడావిడిగా వస్తున్నావు, ఏమైంది, ఈ పోస్ట్ ఎవరికి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. విహారీ కట అని చెప్పే లోపే సహస్ర ఆ కింద పడిన పోస్ట్ని తీసుకుంటుంది. అది తీసుకొని చూస్తూ ఉండగా డివోర్స్ నోటీస్ అని పైన కొంచెం కనిపిస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా సహస్ర ఆశ్చర్యపోతుంది. ఇప్పుడు ఇది ఎలాగైనా అమ్మ పిన్ని చూడకూడదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరికే పోస్ట్, ఏంటది, ఇటు ఇవ్వు చూద్దాం అని చెప్పి పద్మాక్షి అంబిక అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు ఇటు యమున లక్ష్మి కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఎలాగా ఏం చెప్పి తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి అని ఆలోచిస్తూ ఉంటారు. సహస్ర ఏం చేస్తుంది, ఈ లెటర్ని తీసుకువెళ్ళి అక్కడ విహారికి ఇస్తుందా, లేకపోతే ఇక్కడ పద్మాక్షి వాళ్ళు ఓపెన్ చేసి చూస్తారా, ఈ రహస్యం బయటపడుతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.